మిత్రులందరూ కూడా రంగస్థలం మీద చూశాను. చూసిన వాళ్ళు నా శిష్యులు కూడా. ఈయన షార్ట్ ఫిల్మ్లు మన ఊళ్ళో తీయడం, షార్ట్ ఫిల్మ్లో ప్రత్యేకత పండుటాకులు ఒకటి, నిన్న మార్పు అనేటువంటి ఒకటి నేను చూశాను. జన్నత్ అని మార్పు అని. అందులో ఫోటోగ్రఫీ కేవలం మామూలు మన దగ్గర సెల్ ఫోన్ ఉంది, అందులో ట్రిక్ అప్లై చేయడం, ఆ ట్రిక్ని అద్భుతంగా కష్టతరమైన కూడా చూపించగలగడం. ఎందుకంటే మంచి ఫోటోగ్రాఫర్స్ ఉన్నటువంటి ఎమెటిక్ కెమెరా మీద వస్తాయి గతంలో. ఎమెటిక్ కూడా మించి ఇప్పుడు డిజిటల్ చాలా సోఫిస్టికేటెడ్ అన్ని కూడా వచ్చాయి. అయినా కానీ మన దగ్గర ఉన్నటువంటి సింపుల్ సెల్ ఫోన్ తోటి టచ్ తోటి మాయమైపోయినటువంటి పరిస్థితి. చంద్ర మాయం కావటం, మళ్ళీ రావటం, తాను మాయం కావటం, అట్లా ఒక థ్రిల్లింగ్ చేకూర్చేటువంటి ప్రక్రియ చూడటం. అదే కాకుండా పండుటాకుల్లో నా శిష్యులిద్దరు బ్రహ్మాండంగా పండించారు. ఎందుకంటే ఈరోజు దర్పణం, భారతదేశంలో ఉన్నటువంటి దర్పణం పెద్దలైనటువంటి వారు పరిస్థితి ఎంత ఘోరంగా ఉందని కళ్ళ కట్టించిన చూపించడం, కళ్ళమ్మటి నీళ్లు తెప్పించేటువంటి పరిస్థితి చిన్న షార్ట్ ఫిల్మ్లో తన ప్రతినిధి చూపించాడు. అందుకే రాబోయేటువంటి ఇంకా 2-3 ఉన్నాయి ఆయన దగ్గర, మధ్యాహ్నం ఉన్నాయి. 2-3 షార్ట్ ఫిల్ములు కూడా ప్రజలకు ఉపయోగపడే పద్ధతిలో తీస్తాను. నాకు ప్రామిస్ కూడా చేశాడు, నాకు మెసేజ్ కూడా పంపాడు, నేను కూడా ఆశీర్వదించాను. ఈ నేపథ్యంలో అతను సక్సెస్ అవ్వాలని మీ అందరూ పరిచయాలు ఇప్పుడు. అందుకే అతను మీ అబ్జర్వ్ చేస్తున్నాడు. ముఖాలు, మీ ఆలోచన తీరు, మీ పద్ధతులు, మీ మాట తీరు, మీ ఆలోచన, మీ హైట్, మీ స్వభావాలు ఇవన్నీ కూడా పరిశీలన ఎందుకు చేస్తాడు ఒక డైరెక్టరు? వీడు ఏదైనా బాగా మన నాటికలో మన షార్ట్ ఫిల్మ్లో పనికొస్తాడా, పనికొస్తే దాన్ని ఉపయోగించుకుందాం అంటే డైరెక్టర్ ఆలోచించేది అదే. మేము కూడా రంగస్థలం మీదకి వెళ్ళేటప్పుడు మా పక్కన సినిమా ఫీల్డ్ నుంచి వచ్చిన వాళ్ళు పక్కన కూర్చుంటారు. పెద్ద పెద్ద పరిషత్తులు నేను జడ్జికి వెళ్ళాను. వాళ్ళు ఎందుకు కూర్చొని ఉంటారంటే ఈ నాటికల నాటకాల్లో క్యారెక్టర్ రోల్స్ ఎవరు అద్భుతంగా చేస్తున్నారు అని వాళ్ళ సినిమాలో అవకాశం ఇవ్వడం కోసం వాళ్ళ నిర్ణయం తీసుకొని తర్వాత వాళ్ళు ఫోన్ చేసి వాళ్ళు పరిచయం చేసుకొని వాళ్ళకి అవకాశాలు ఇచ్చే సందర్భాలు చాలా ఉన్నాయి. ఆయన గోపికి అట్లే వచ్చింది, మన రాంబాబు పిలుపు గారు అట్లే వచ్చింది. ఇద్దరు ముగ్గురు డైరెక్టర్ ఎంతవరకు ఉపయోగించారు, ఎంతవరకు వీళ్ళు ఉపయోగించుకున్నారు, వాళ్ళు ఉపయోగించుకున్నారు, ఎన్ని వస్తాయి అనేది కాదు. అట్లా షార్ట్ ఫిల్మ్లో కూడా డైరెక్టర్ ఆలోచించేది అదే, ఈ ముఖము ఏ యాంగిల్లో ఎవరు పనికొస్తాడు, ఈ టోన్ ఎవరు పనికొస్తుంది, ఈ ఫేస్ వాల్యూ ఏ పాత్ర పనికొస్తుంది అనేది డైరెక్టర్ ఎదిగాడు. భవిష్యత్తులో ఇప్పుడు ఉన్నటువంటి సెల్యులైట్ విషయాల్లో సినిమా అనేది బ్రహ్మాండ ప్రక్రియ. అందులో భాగంగానే ఈ షార్ట్ ఫిల్మ్స్ అనేది మనకేంటంటే ప్రజల బాహుల్యమైనటువంటి అందరికీ అవకాశం ఉంది. సెల్ ఫోన్లో తక్కువ చూసుకునే వ్యూస్ చాలా అవకాశం ఉన్నాయి. తక్కువ సమయంలో ఎక్కువ అవకాశాన్ని ఉపయోగించుకునే పద్ధతి, నైపుణ్యతను ప్రదర్శించే దాంట్లో కోటేశ్వరరావు ఉండటం అనేటువంటిది చాలా గర్వకారణమైన విషయం. అదొక నూతన ప్రక్రియ అని నేను భావిస్తున్నాను. అది అతని గురించి ఆయన చెప్పుకోలేకపోవచ్చు, మనం చెప్పాల్సిన అవసరం. తర్వాత నెక్స్ట్ ఉషోదయ అవార్డు ప్రేమ్ కుమార్ గారు నవ్వుతున్నారు కానీ ఒక విషయం తెలియదు. ఇప్పుడు మాట్లాడబోయే ఆయన ఎవరో తెలుసా? ఉషోదయ అవార్డు పొందబోతున్నటువంటి మన రాష్ట్రంలో సత్తెనపల్లికి కీర్తి కిరీటాన్ని తీసుకొచ్చినటువంటి నా ప్రథమ శిష్యుడు రాంబాబు. రాంబాబు ఇప్పుడు మాట్లాడతారు, తను పరిచయం చేసుకోవడం, తన మనోభావాలు చెప్తారు.
నా పేరు రాంబాబు. నా జన్మస్థలం పిడుగురాళ్ళ మండలం జూలకల్లు. ఓ చెల్లెల్ని అక్కయ్యని ఇక్కడ ఇవ్వడం వల్ల సత్తెనపల్లి బ్రతుకుదేరు కోసం వచ్చాను. 30 సంవత్సరాలు అవుతుంది ఇక్కడికి వచ్చి. అక్కడ ఉండగా కాలేజీ కాంపిటీషన్లోనూ కాలేజీలోనూ చిన్న చిన్న నాటక ప్రదర్శనలు ఇచ్చాను. ఇక్కడికి వచ్చిన కొత్తలో భావనాక్షి సేవల టైంలో ఏదో నాటిక వాళ్ళు రిహార్సల్ చేస్తూ ఒక వేషం షార్ట్గా 4-5 రోజుల్లో ప్రదర్శన అనగా ఆయన హ్యాండ్ ఇవ్వటం వల్ల ఎత్తుక్కొని మన శ్రీనివాసరావు గారి ద్వారా నన్ను అక్కడ పరిచయం చేస్తే అది నా సత్తెనపల్లిలో మొదటి ప్రదర్శన.
రారా
ఆ తర్వాత గురువు గారి దృష్టిలో పడటం, పరిషత్ నాటక రంగానికి నేను పరిచయం అయింది గురువు గారి నాటక గురుగారి ద్వారా. ఇక్కడ దర్శనం చూసిన కొంతమంది దర్శకులు నాకు అవకాశాలు ఇచ్చారు. 25 సంవత్సరాలుగా పరిషత్ రంగంలో నాటకాలు ఆడుతూ ఉన్నాను. ఈ సంవత్సరమే కొంచెం నాకు ఇంట్లో ఇబ్బంది వల్ల ఏ నాటకంలో చేయలేకపోయాను. నాకు నా సహనటులు లక్ష్మణ్ గారు కానీ సహస్రనాథ్ గారు కానీ చాలా గొప్ప నటులు. వాళ్ళు కూడా నాకు కొంచెం ఎక్కువ అవకాశాలు రావడం వల్ల నేను ఎక్కువ గుర్తింపు పొందాను. కానీ వాళ్ళు అవకాశాలు మంచి నటులే వాళ్ళు కూడా. ఆ నాటక రంగంలో నాకు గుర్తింపు రావడానికి కారణం గురువు గారే. ఆ క్రెడిట్ అంతా మా గురువు గారికి. ఇకపోతే సాంబశివరావు మాస్టర్ గారు, ఆయన నా సోదరుడు. ఆయన అన్ని విషయాల్లో ఆయనకు అవగాహన ఉండదు. కాకపోతే నా మనసులో వచ్చింది ఆయనకున్న హెల్పింగ్ నేచర్. ఆయన నాకు కూడా ఉపయోగపడుతున్నాడు, అది అందరికీ ఉపయోగపడతాడు. ఆయన అభినందించుకోవడం కూడా నా అదృష్టంగా భావిస్తున్నాను. ఇక నాకు ఈ ఉషోదయ అవార్డుకి ఎడిట్ చేసిన గురువు గారికి, మన జిల్లా కళాకారులందరికీ కృతజ్ఞతలు.
చూడు, రాంబాబులో బ్యాలెన్స్ ఉంది. నేను ఏదైతే అజెండాలో మాట్లాడానో అదే మాట సాంబశివరావు గురించి మాట్లాడుతూ సాంబశివరావు గురించి మాట్లాడాను. ఫస్ట్ కూడా అదే ఇద్దరు శిష్యులు ఎంత క్రమశిక్షణ అయితే మాట్లాడారు అంటున్నాను. గర్వంగా చెప్తున్నా. ఎందుకు చెప్పమంటారా? ఇప్పుడు సబ్జెక్ట్ విషయం పెట్టారు ఇక్కడ, విషయం గెట్ టుగెదర్ ఎవరి వాళ్ళ విషయాలు చెప్పుకోవడంతో పాటు ఈరోజు ఆయన్ని గౌరవిస్తా ఉన్నాం దృశ్యాల్లో. మరి ఆ వ్యక్తి గురించి మాట్లాడాలి కదా. నేను ఈరోజు ఈ కార్యక్రమంలో అట్లా మాట్లాడుతున్నాను. అజెండా తప్పకుండా అజెండాలో ఆయనకి నేను సన్మాన పత్రం రాయలేదు. ఈరోజు నేను మెమెంటో తీసుకుని రావాలి, కానీ ఆయనకి ఈ వేదిక మీద ఆయనకి మనం అందరం కలిసి సత్కరించేటువంటి యొక్క స్థానాన్ని మనం వారికి ఇచ్చాం. కనుక వారి గురించి మావాడు రాంబాబు ఏం మాట్లాడాడు? నేటి సన్మాన గ్రహీత అవునా? సన్మానానికి, సత్కారానికి, తర్వాత వేదిక మీద గౌరవపడడానికి తేడాలు ఉన్నాయి, చాలా తేడాలు ఉన్నాయి, చాలా తేడాలు ఉన్నాయి. ఆ తేడాలను కూడా చాలా లిమిట్గా అర్థం చేసుకొని ఏదైతే మనం మాట్లాడుకున్నాం అజెండా తప్పకుండా దాన్ని అత్యంత క్రమశిక్షణ అంటారు. ఏంది మన మనసులో లేని కూడా చెప్పుకునే వాళ్ళు ఉన్నారు. తామంతా తావే నిర్ణయం చేసుకుని అనేక రకాల విషయాలు పెద్ద ఎత్తున మాట్లాడతారు. అదే అది లేదు కదా అంటాం. ఒక ఆయన చెప్తాడు, ఇప్పుడు ఈరోజు సాంబశివరావు గారు ప్రత్యేకమైనటువంటి బహుమతితో పాటు, అవార్డుతో పాటు ఈ రోజున ఆయన క్యాష్ ప్రైజ్ పొందుతూ ఒక పెద్ద బిరుదును పొందుతున్న ఈ సందర్భాన్ని పురస్కరించిన నాకు చచ్చేవాడే కదా, నేను చచ్చేవాడే కదా, అంతకంటే ఎక్కువ నాకు ఉండగానే అందుకని ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు నా శిష్యుడు మాట్లాడటం అది గొప్ప విశేషం, అదొక అర్హత. నెక్స్ట్ చంద్ర.
ముందుగా మామూలు గారు లాయర్ గారు అయిన వారికి వారికి నా హృదయపూర్వక నమస్కారాలు చెప్తున్నాను. ఇక్కడికి విచ్చేసినటువంటి కళాకారులందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను చెప్పుకోవడానికి నాకు ఏమి డిగ్రీలు ఏమి లేవు, కానీ ఎప్పుడైనా ఒకసారి నేను పనిచేస్తుంది రైటర్ అప్పారావు గారు చనిపోయి ఉన్నారు. ఆయన దగ్గర శిష్యులుగా చేసి ఉన్నారు. మన దాన్ని చనిపోయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ సొంతంగా పెట్టుకొని వేరే కుర్రోళ్ళు నేను చేసుకుంటూ వస్తున్నాను. అయితే నాకు ఈ కళారంగంలో చనిపోవాల్సిన కొద్దిగా ఒక ఐదు కాడ నుంచే కొద్దిగా పాడుతూ ఉంటాము, పద్యాలు పాడతాం కానీ పాటలు పాడతాం కానీ పాడుతూ ఉంటాం. అయితే ఈ కొద్ది కొద్ది కాలంగా మామూలు గారి గురించి చెప్పుకుంటూ ఉంటారు, కానీ ఆయన గారి దగ్గరకే వచ్చి ఆయనతో నేను పరిచయం చేసుకునేంతగా నాకు సమయం దొరకలేదు. మన ఈ మధ్యకాలంలో గట్టు గాలం చేసినప్పుడు ఆ రోజు అనుకోకుండా ఆడ పాట పాడమంటాం, తర్వాత సారు సన్మానాన్ని ఒక సెలవు కప్పడం జరిగింది. అక్కడ నుంచి దగ్గర అయ్యాము. కళాకారులు అందరూ కూడా అందరు తెలుసు, కానీ పేర్లు తెలియదు నాకు. లక్ష్మీ గారు అని, సాంబశివరావు గారు, మా తమ్ముడు నాగేశ్వరరావు గారు, వాళ్ళ పేర్లు తెలుసు, మిగతా వాళ్ళ పేర్లు తెలియదు. దయచేసి ఏమనుకోవద్దు, మీ అందరికీ కూడా వందనాలు తెలియజేసుకుంటున్నాను. కోటేశ్వరరావు గారు బాగా తెలుసు అంతకు ముందు నుంచే. ఇక నుంచి ఏదైనా కార్యక్రమాలు ఏదైనా ఉంటే మీరు ఎప్పుడైనా పిలిస్తే నేను వస్తాను. దాంతవరకు నేను చెప్తున్నాను.
చంద్ర గారు ప్రతి ఒక్కరిలో కూడా ఒక విశేషం ఉంటుంది. చంద్ర ఒక మాట మాట్లాడాడు, మనందరం చంద్రాకి అందరూ తెలుసు, నాకు చంద్రతో పాటు అందరూ తెలుసు అనే భావన ఉండొచ్చు, మనసులో అనుకుంటాం, ఇతరులు అనుకోవచ్చు, అందరూ తెలిసి ఉండాలి. రియాలిటీలోకి వచ్చినప్పుడు అందరూ మాట చెప్పాడు అన్నారా కోటేశ్వరరావు గారు, రాంబాబు ఇద్దరు ముగ్గురు నాకు పరిచయాలు, లక్ష్మయ్య గారు ఒక నలుగురు తప్ప నాకు ఎవరు తెలియదు అన్నారు. నాకు తెలియదు అనుకున్నటువంటి కళాకారుడికి మరి ఈ వేదిక పరిచయం అనేది ఎంత గొప్ప విషయం, అది అది ఎంత ఉపయోగపడుతుంది. మరి ఆయన తెలియజేసింది ఓపెన్గా చెప్పాడు మనకి, ఆయనకు అందరూ తెలుసు అనుకుంటున్నాను. మరి ఆయన నాకు కొంతమంది తెలుసు అంటే అని ఉన్నప్పుడు ఈ వేదిక ఎంత ఉపయోగపడుతుంది, ఎంతమందితో పరిచయం ఏర్పడింది మనకి, అది ఒక గొప్ప విషయం. చంద్ర మనసులో ఉన్నట్టు అందరూ పరిచయస్తుడు, అందరికీ నేను బుక్ తెలుసు అని చెప్పకుండా నాకు కొంతమంది తెలుసు, మిగతా నాకు తెలియదు అంటే అందరి పరిచయాలు ఇప్పుడు కలిగే భాగ్యం ఈ వేదిక ద్వారా కలిగింది. ధన్యవాదాలు. మీరు మాట్లాడతారయ్యా?
నేను కళాకారునే కాదులే, కానీ కళ అంటే నాకు ఇష్టం. ఈ అభిమానుల అంటే కళాకారుల అమ్మటి ఎప్పుడు నేను వస్తూ ఉంటాను, కళాకారుల అమ్మటి చూస్తూ ఉంటాను. ఆ కళనే నేను మెచ్చుకోవడం నాకు ఆనందం. అందుకని ఎక్కువ కళాకారులతోనే ఉంటా ఉంటాను. వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా కానీ ఆ కళనే ఆనందిస్తూ వాళ్ళ అమ్మటే తిరుగుతూ ఉంటాను, వాళ్ళ అమ్మటే ఉంటాను నేను. అది నాకు
గొప్ప విషయం.
గొప్ప విషయం.
Thank you. ఎలా అంటే దాత లేకపోతే నాటికలు ఏడాడతాం మనం, పరిషత్తులు ఏడ నడుస్తాయి, స్టేజ్ ఎట్లా నిర్మిస్తారు, బహుమతులు ఎవరిస్తారు, డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టుకుంటారు. అందుకని దాతలు ఉంటేనే ప్రదర్శనలు పడతాయి. అట్లాగే ప్రేక్షకులు ఉంటేనే నటుడు తన ప్రదర్శనని అర్థవంతంగా ఇవ్వగలుగుతాడు. లేకపోతే ఎవరు ప్రేక్షకులు లేకపోతే కుర్చీలు ఇచ్చుకోవాల్సిందేనా? చప్పట్లు కొట్టేవాడు కావాలి కదా, ప్రేక్షకులు హృదయాలు రంజింపజేయాలి కదా. కనుక అట్లాంటిది నేను కళాకారులను గౌరవిస్తాను, కళను చూస్తున్నాను, నేను ఆనందపడతాను, ఎంకరేజ్ చేస్తాను అనేది ఒక గొప్ప విషయం. వారికి ధన్యవాదాలు. తర్వాత ప్రేమ్ కుమార్ గారు.
సత్తెనపల్లి కళాపోషకులు, కళాకారులందరినీ వారి మొహంలో చిరునవ్వులు ఆనందం చూడాలని పరితపించే గొప్ప కళా తపస్వి మామూలు గారికి శుభాభివందనాలు తెలియజేస్తూ, ఈరోజు చిరు సత్కారం గ్రహీత అయినటువంటి మాతంగి సాంబశివరావు గారికి కూడా నా హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇక్కడ విచ్చేసిన కళాకారులందరికీ కూడా నా నమస్కారాలు. నా పేరు ప్రేమ్ కుమార్. నేను సత్తెనపల్లి 2003 సంవత్సరంలో వచ్చాను. ఆయన చెప్పినట్లు నేను కూడా ఉత్తమ ప్రేక్షకుడిని. మొట్టమొదట ప్రగతి కళామండలిలో జరిగే నాటికలను చూస్తూ గమనిస్తూ ఉండేవాడిని. అంతకుముందు సాంఘిక నాటకాలు, పరిషత్ నాటకాల్లో మా ఊరు బాగా పెట్టుకుంటేది. వాటిల్లో నేను సాంఘిక డ్రామాల్లో వాటిల్లో అది నవలూరు మంగళగిరి.
ఏ ఊరండి? మాట.
అయితే అప్పటి నుంచి ఇక సాంబశివరావు గారు అంటే బ్యాచ్ ఆదా గారు వారు వెన్నుతట్టి ప్రోత్సహించి కళారంగానికి పరిచయం చేస్తే సత్తెనపల్లిలో వాళ్ళ చుట్టూ తిరుగుతూ కళ పట్ల మక్కువ పెంచుకోవడం జరిగింది. దాని పట్ల కూడా మీరందరూ పరిచయం చేశారు. ఈ పరిచయానికి ఇంతమందిని పరిచయం చేయడానికి కేంద్రీకృతం మామూలే గారు వారికి ఈ సభ రూపంగా వారికి ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే ఇట్లా గ్యాదరింగ్ చేస్తూ అందరినీ ఒకరినొకరు ఇంట్రడక్షన్ చేయడం అనేది ఎంతో టైం వెచ్చించి చాలా వాల్యుబుల్ టైం ఆయనకి. ఒక లాయర్ గారుగా, ఒక కళాకారుడుగా ఉండి ఆయన లాయర్ గారుగా ఆయన టైంని స్పెండ్ చేయడం అంటే టైం అనేది చాలా వెరీ ఇంపార్టెంట్. ఆ టైంని మన కోసం కేటాయించడం అనేది not simple, that is very greatness. Matangi Sambasivarao గారు వస్తే ఆయన చాలా పిల్లలకి చాలా హెల్ప్ఫుల్గా ఉంటారు. మాస్టర్ ఎక్కడైనా చూసినా ఎవరైనా నోట్సులు లేదంటున్నా, ఏదన్నా బుక్స్ కొనుక్కోలేని పరిస్థితిలో ఉన్న మాస్టర్ సొంత డబ్బులతో ఇస్తూ ఉంటారు. అది చాలా దాంట్లో నటన విషయంలో కూడా ఏమంటారంటే శిక్ష పొగడ్త, శిక్ష పొగడ్త అనేది ఒక చిన్న స్టోరీ లాంటిది ఉంటుంది. అట్లాగే వెంటనే అంటే ఒక అభినయం నుంచి మరొక అభినయానికి వెళ్ళగలిగేటటువంటి ఉదాహరణకు ఆయన పక్కన ఆయన చూస్తుంటేనే నాకు మొన్న లక్ష్మీ గారిని చూస్తుంటే కూడా ఆ రోజు సన్మానం రోజు నాకు నవ్వొచ్చింది. నా మనసులో ఉన్నది చెప్తున్నాను. ఏదయ్యా ఎక్కడయ్యా ఎక్కడయ్యా నాది అని చెప్పేసి, ఎందుకంటే అది ఆ సన్నివేశం నాకు మనసులో ముద్రపడిపోయింది. అట్లాగే సాంబశివరావు గారి పట్ల ఏదంటే వద్దు సారు, వద్దు సారు, అన్న శవాన్ని అసెంబ్లీ ముందు పెట్టుకోబెట్టి 5 లక్షలు అడుక్కోవద్దు సారు, పార్లమెంట్ ముందు పెట్టి 10 లక్షలు అడుగుదాం సారు అంటాడు. అది ఆ సన్నివేశం ఆ క్షణం నా మనసులో ముద్రపడింది. వీరిని చూస్తే వెంటనే నాకు అది గుర్తు వస్తుంది, సార్ని చూస్తే ఇది గుర్తు వస్తుంది, ఈ సార్ని చూస్తే అది గుర్తు వస్తుంది. Thank you sir, thank you. మరియు మీరు డైట్ ఇంకా, ఎందుకంటే ఎంత సింపుల్ గా చెప్తారంటే ఈ మధ్య కాలంలో కొందా భాస్కర్ గారు లాగా, అలాగే మన లక్ష్మణరావు గారి కంటే ఇంకా మంచి పేరు సంపాదించుకోవాలని, ఎందుకంటే ఆయన మనుషుల్ని చదివేటువంటి తత్వం ఆయనకుంది.
ఆ లోకల్గా కూడా అమ్మ అయ్యా అని చాలా అసలు చిన్న చిన్న పలుకులతో మనుషులు హృదయాల్ని ఆకట్టుకొని పెద్ద పెద్ద సమస్యనైనా సాల్వ్ చేసేటువంటి సద్గుణం ఆయన దగ్గర ఉంది. కాబట్టి ఇంకా రాణిస్తారు డైట్లో, ఇంకా ఉన్నత పదవులు స్వీకరించాలని, ఇంకా మీకు సర్వీస్ ఉంది, ఇంకా చాలా ఇంకా ప్రమోషన్స్ పొందాలని కోరుకుంటూ thank you sir, thank you అన్నారు.
ఆ వేషం వేశాడు.
తెలియదు కదా.
నటించారు సార్, నటించారు.
నటించడం ఒకటి, అంతకుముందు మీరు ప్రేక్షకులుగా చూసారా?
అట్లా చూడలేదు సార్.
అంటే
నా పేరు గద్దె రాజు. నేను గద్దె భుజంగ గారి అబ్బాయిగా నాకు దాదాపు అందరూ పరిచయం.
నిజంగా నాకు మంచి స్నేహితులు.
నేను చిన్నతనం నుంచి అందరి మధ్య పెరిగిన వ్యక్తిని.
ఆయన సినిమాలలో కూడా చేశాడు.
ఉషోదయ కళాపరిషత్ వ్యవస్థాపకులు రామలింగ గారు మేము చిన్నతనం నుంచి టచ్లో ఉన్నాము. సార్కి గొప్ప పరిశీలకులు. మనిషి వెళ్తుంటే కూడా అతని ప్రతి చిన్న విషయాన్ని ఆయన తన పరిశీలనతో పరిశీలించి తన దగ్గర ఉన్న విషయాన్ని మనకు చెప్పగలరు. అంటే ఆ కాలంలో ఆ స్పెషల్ ఉంది, ఈ స్పెషల్ ఉంది, అలా చాలా నిశితంగా పరిశీలించారు. అది నేను సార్ దగ్గర నుంచి నేను గమనించాను. మంచి క్వాలిటీ ఉంది. సాంబశివరావు గారు పదవి ప్రమోషన్ వినియోగించుకోవడానికి.
చిన్న కళా ప్రదర్శన చేశాడు ఒక మాటలు చెప్పాలి. మరి నాగేశ్వరరావు గారు వచ్చి మాట్లాడారు.
అందరికీ నమస్కారం. నా పేరు నాగేశ్వరరావు. సత్రంపల్లి గవర్నమెంట్ హాస్పిటల్లో జాబ్ చేస్తున్నాను. మామూలుగా గారు చిన్నప్పుడు సార్ ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటాను. నేను కూడా చిన్న వేషంలో పండుటాకులో ఒక పాత్ర వేశారు. అది ఆంజనేయ గారు కోటేశ్వర గారు నాకు అవకాశం ఇచ్చినందుకు చాలా అభినందనలు తెలియజేస్తున్నాను. మరి సార్ ప్రతి ఒక్కరికి నాసర్ గారు కొత్తగా పరిచయం, మేము ఇద్దరం ఎమ్మెల్యేగా సత్రంపల్లిలో నేను చేస్తున్నాను, ఆయన గుంటూరు జనరల్ హాస్పిటల్లో చేస్తున్నాను. అట్లా సార్ ఆంజనేయులు మాస్టర్ గారు, లక్ష్మణ్ గారు, శ్రీనివాస మాస్టర్ గారు, మా అమ్మ దావిద్ గారు, రాంబాబు గారు, వాళ్ళ పెద్ద అబ్బాయి రాఘవ్ గారు, మరి సార్ సంవత్సరం మాస్టర్ గారు ప్రత్యేక అభినందనలు తగ్గులు. ఎందుకంటే మా గురువు గారు సార్ స్టార్టింగ్ వచ్చారు అక్కడికి, అక్కడ పరిచయం లేదు నాకు. మా గురువు గారి దగ్గర అక్కడ సార్ వచ్చినాక అప్పుడు మా గురువు గారు పరిచయం చేశారు.
మీ గురువు గారు ఎవరండి?
ప్రసాద్ గారు, శంకర్ ప్రసాద్ గారు, ప్రింటింగ్ శంకర్ ఇప్పుడు శంకర్ ప్రసాద్ గారు.
శంకర్ ప్రసాద్. Thank you అండి. మన గురుగారు ఎవరో తెలియజేశారు.
చేద్దాం సార్,
మనస్ఫూర్తిగా చేద్దామా?
చేద్దాం సార్.
ఏకైక సన్మాన గ్రహీత, ఓకేనా?
ఓకే సార్, అదే అలాగే సార్.
ప్రకటించు మరి. నేటి ఏకైక సన్మాన గ్రహీత అంటే
ఏకైక సన్మానం కరుగుతుంది సంవత్సరాలు సన్మానం చేయాలని నేను కోరుకుంటున్నాను.
okay okay okay, thank you. Right right.
అట్లా ఈ రకం పరిచయం
అన్న ఒక పాట.
మరి మొన్న దాని అన్న గారు ఒకప్పుడు నేను నాలుగు నాటకాలు నటించాను సార్. రాంబాబు గారితో ఒకటి నటించాను, మన శ్రీనివాస్ గారు లక్ష్మయ్య గారితో ఒకటి నటించాను, తర్వాత మళ్ళీ అంజలి కోటేశ్వర గారు, తర్వాత మళ్ళీ నాటకాలు నటించాను సార్.
చాలా గొప్ప విషయం.
అట్లా ఇదంతా సీనియర్లు పరిచయం, సీనియర్ల దగ్గర నేను నటించడం నా అదృష్టం.
రైట్.
ఎందుకంటే నేను జూనియర్ని కాబట్టి వాళ్ళు సీనియర్లు, అందువల్ల వాళ్ళ మధ్యలో నేను నటించడం నాకు చాలా అదృష్టం.
అవును.
మొట్టమొదటి మొన్న నేను కోడినాగులో వేశాను మా ఇంటి దగ్గర. అప్పుడు మీకు పరిచయం లేదు, అందులో అన్న హీరో, నేను కానిస్టేబుల్ సుబ్బిశెట్టి. అట్లా మా అనుకునేమంటే ఇట్లా ముందుకు వచ్చి ఇట్లా మాట్లాడగలుగుతున్నానంటే
దర్శకత్వం నటుడు. ఈ మధ్య ముసలి నారాధుడు కూడా వేసినటువంటి బాగా రసరమ్యంగా నటించి జనరంజకంగా ఎన్నో పాత్రలు చేసినటువంటి శిష్యుడు, అనేక బహుమతులు పొంది సన్మానాలు పొందినటువంటి అవార్డులు పొందినటువంటి మన శిఖ ఆదం.
ఉషోదయ కళాపరిషత్ వ్యవస్థాపక అధ్యక్షుడు, రచయిత, నటుడు, దర్శకుడు, న్యాయ నిర్ణేత, కళారంగం అనేక సాంకేతిక పరిజ్ఞానంతో కూడిన సినిమాలు, టీవీల వల్ల కొట్టుమిట్టాడుతున్న కళారంగాన్ని, నాటక రంగాన్ని, అందులో నటుల్ని ఒక కాపు కాయడానికి ఉపయోగించిన మహామనిషి స్వామి గారికి ఇక్కడ ఈ యొక్క చిరు సత్కారం గ్రహించబోతున్న మన మిత్రులు, కళాకారులు, నటుడు మన మాతంగి సాంబశివరావు గారికి.